రోహిత్ శర్మ విషయంలో ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ ఓనర్ అయిన నీతా అంబానీ తప్పు చేసింది. రాత్రికి రాత్రే రోహిత్ శర్మ లాంటి ఒక గొప్ప కెప్టెన్ని పక్కన పెట్టి హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ కెప్టెన్గా చేసి భారీ మూల్యం చెల్లించుకుంది. అక్కడితో అయితే నీతా అంబానీకి ఒక రకంగా చెప్పాలంటే గుణపాఠం పూర్తవలేదు. ఆ తర్వాత అదే రోహిత్ శర్మ మన భారత జట్టు కెప్టెన్గా నిలిచి టీ ట్వంటీ వరల్డ్ కప్ను మన భారత జట్టుకు అందించాడు. ఇంతకన్నా గొప్ప విజయ గర్వం మరొకటి ఉండదు. ఏ నీతా అంబానీ చేతైతే, ఏ ముంబై ఇండియన్స్ ఓనర్స్ చేతైతే అవమానపడ్డ రోహిత్ శర్మ అదే నీతా అంబానీ చేత మళ్ళీ తిరిగి ఆఖరికి తన ఏంటనేది నిరూపించుకున్నాడు. అయితే రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ వీళ్ళ ముగ్గురు కలిసి ఈరోజు సంగీత్ ఫంక్షన్ని ప్రారంభించారు. అంతేకాకుండా నీతా అంబానీ ప్రపంచం గర్వించదగ్గే కెప్టెన్ ఎవరైనా ఉన్నారు అంటే అది రోహిత్ శర్మ అంటూ అందరి ముందు పిలిచి తన ఒక తప్పుని తెలుసుకుని రోహిత్ శర్మ గొప్పతనం విలువ అన్నీ కూడా అర్థం చేసుకుని ఆఖరికి రోహిత్ శర్మను ఆకాశానికి ఎత్తేసింది. ఏ ఏ మనిషి అయితే రోహిత్ శర్మను రాత్రికి రాత్రి కెప్టెన్సీ నుంచి తీసేసిందో అదే ఫ్రాంచైజీ, అదే మనుషులు Rohit Sharma the best captain of the వరల్డ్గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంతకన్నా గొప్ప విషయం బహుశా రోహిత్ శర్మ జీవితంలో మరొకటి జరగదేమో అనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ముంబై ఇండియన్స్ జట్టు నుంచి రోహిత్ శర్మను కెప్టెన్గా తీసేసిన తర్వాత తన భార్య రితిక మాత్రం తన కోసం అంటే తన భర్త కోసం పోరాడింది. పోరాడిన సమయంలో ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ నాది కాదు అంటూ భుజాలు దులి చేతులు దులిపేసుకుంది. కానీ ఇప్పుడు అదే రితికని చేయి పట్టుకుని ఆ నీతా అంబానీ పూజకు ముందుకు తీసుకువెళ్ళడం అంటే ఇంతకన్నా గొప్ప విజయం మరొకటి ఉండదు.